మరి ధ్యానం చేస్తున్నప్పుడు శ్వాసని గమనించినప్పుడు ఏంటి డిఫరెన్స్ అంటే, ఇక్కడ అత్యధికంగా అంటే ఎక్కువ ఎక్కువగా తీసుకోవటం జరుగుతూ ఉంటుంది కం వేరే వాళ్ళతోటి కంపేర్ చేసినప్పుడు. ఎందుకంటే జనరల్గా మన్ మనిషి అంటేనే మైండ్ తోటి ఎక్కువగా అంటే ఆలోచనలు అనేది ప్రతి వాళ్ళకి సహజం. ఆలోచనలు వస్తున్నప్పుడు కాస్మిక్ ఎనర్జీ అనేది భౌతికంగా వాళ్ళు తీసుకోలేరు, రెస్ట్లోనే తీసుకుంటారు. అందుకు రాత్రి నిద్రించినప్పుడు సర్దుకోవటం అంటే బాడీ తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది కాస్మిక్ ఎనర్జీ. అది కూడా ఎందుకు అప్పుడు కూడాను స్టేజెస్ ఉంటుంది, స్లీప్ స్టేజెస్ ఉంటుంది. ఆ స్లీప్ స్టేజ్లో చాలా డీపర్ స్లీప్కి వెళ్ళినప్పుడు తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మైండ్ కామ్ అనేది అయ్యి ఎక్కువ తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ అది చేసి నిద్రించినట్టయితే, రెస్ట్ తీసుకున్నట్టయితే త్వరగా మనం ఆ డీపర్ స్టేట్లోకి వెళ్తాము.